భాగ్యనగరంలో కల్తీ వంట నూనె అమ్మకం కలకలం రేపింది. సిటీలోని మలకపేటలో ఉన్న శ్రీ కృపా మార్కెట్లో ఒక వంట నూనెల దుకాణంలో కల్తీ నూనె అమ్ముతున్నట్లు అధికారులకు ఫుడ్ సేఫ్టీ అధికారుల తనిఖీల్లో తేలింది. బల్క్లో వంట నూనె బయటకొని నకిలీ లేబుల్స్ బాటిల్స్ పై డబ్బాలపై అంటించి బ్రాండెడ్ వంట నూనెల పేరుతో యజమాని షాపును అమ్ముతున్నట్లు గుర్తించారు. అంతేకాదు, ఎక్స్పైరీ డేట్ను, బ్యాచ్ నెంబర్స్ ను వైట్నర్తో చెరిపేసి కస్టమర్లకు ఫ్రెష్ హాట్ సన్ఫ్లవర్ ఆయిల్ పేరుతో వంట నూనె షాప్ యజమాని అశోక్ కుమార్ అగర్వాల్ అమ్ముతున్నట్లు అధికారులు తెలిపారు. ముప్పై ఐదు దాకా ఐదు లీటర్ల బాటిళ్లను, ఇరవై ఏడు వరకు రెండు లీటర్ల బాటిళ్లను అధికారులు సీజ్ చేశారు. అంతేకాదు, ఒక్కొక్కటి పదిహేను లీటర్ల పరిమాణంలో ఉన్న యాభై ఒక్క టిన్నులను కూడా సీజ్ చేసి ఆ షాప్ యజమానిపై కేసు నమోదు చేశారు. మొత్తం సీజ్ చేసే నూనె విలువ లక్షా తొంభై వేలు ఉంటుందని అధికారులు తెలిపారు. ఒక వెయ్యి పద్నాలుగు లీటర్ల నకిలీ వంట నూనె అధికారులు సీజ్ చేశారు. Veg, non veg curries, fries, మిర్చీలు, బజ్జీలు, గారెలు, పిండి వంటకాలు ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఐటెంకు ఆయిల్ వాడాల్సిందే. ఇంట్లో అయితే మనకు నచ్చిన బ్రాండ్ ఆయిల్ని తెచ్చుకొని వండుకొని తృప్తిగా తింటున్నామని ఇన్నాళ్ళు అనుకున్నాం. కానీ బయట కొనే ఆయిల్ ప్యాకెట్లు కూడా బ్రాండెడ్ లేబుల్ స్టిక్కర్స్ అంటించి మాయ చేస్తూ ఉండటం ఆందోళన కలిగించే విషయం. ఇక రెస్టారెంట్లకు, హోటల్స్, బజ్జీల బండ్లు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లకు వెళ్తున్నప్పుడు వారు ఎలాంటి ఆయిల్ వాడుతున్నారో మనకు తెలియదు. కొన్ని చోట్ల వాడిన ఆయిల్లే మళ్లీ మళ్లీ వాడుతూ ఫుడ్ ఐటమ్స్ ప్రిపేర్ చేసి వడ్డిస్తుంటారు. వాడిన వంట నూనె మళ్లీ మళ్లీ వాడటం వల్ల గుండె సమస్యలతో పాటు క్యాన్సర్ వచ్చే ప్రమాదం కూడా ఉంది.